పెద్దలు అమిత్ షా గారి సహకారంతో మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అరవింద్ గారు పసు బోర్డు సాధించి ఆ పసుపు బోర్డు జాతీయ కార్యాలయాన్ని నిజామాబాద్లోనే ఏర్పాటు చేయించి దానికి ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నాలాంటి సామాన్యుడికి దాదాపు ముప్పై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పనిచేసినటువంటి నాలాంటి సామాన్యుడికి జాతీయ బోర్డు చైర్మన్ గా నియామకం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీకి కేంద్ర పార్టీకి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ పసుపు బోర్డు గురించి అనేక సంవత్సరాలు రైతులు ఉద్యమాలు చేసిండ్రు మన ప్రభుత్వం రైతులకు పసుపు బోర్డు ఇచ్చింది రేపు బస్సు భవిష్యత్తులో కూడా పసుపు పసుపు బోర్డుకు సంబంధించి పసుపు రేపుకు సంబంధించి మన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తప్పకుండా రైతుల సంక్షేమం కోసం రైతుల ఉన్నతి కోసం రైతుల సంక్షేమ ధ్యేయంగా మీ నాయకత్వంలో బోర్డు కూడా ముందుకెళ్తుందని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇప్పుడున్నటువంటి పద్దెనిమిది పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల ఎక్స్పోర్ట్ని భవిష్యత్తులో ఐదు వేల కోట్లకు పెంచాలనే టార్గెట్ ఏదైతే ఇచ్చిందో రెండు వేల ముప్పై వరకు ఆ టార్గెట్ని రీచ్ కావడానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం సార్ మీ ఆశీర్వాదం ఉండాలని బోర్డుకు మా అందరికీ అమిత్ షా గారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తొలగిస్తున్నాను భారత్ మాతాకి అదేవిధంగా ఒకసారి మీరందరూ కూడా రైతులందరూ లేచి మనకు పసుపు బోర్డు ఇచ్చి జాతీయ కారణాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు తప్పట్లతోనే పెద్దలు అమిత్ షా గారికి స్వాగతించి